జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వీరికి ఉత్తమ ప్రదర్శనలు అందించారు. ఢిల్లీలో ప్రధానమంత్రి ముందు ఉత్తమ ప్రదర్శన గావించి వారి మన్ననల్ని కూడా పొందారు. వేదిక మీద రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట కటారుపల్లి క్షేత్రాన విశ్వకవి యోగి వేమన రాష్ట్ర స్థాయి జయంతి ఉత్సవాలను జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఆరంభించుకున్నాం. ధన్యవాదాలు. దయచేసి మీడియా మిత్రులకు అవకాశం కల్పించాలి.
సభకు నమస్కారం. మరి ఈరోజు వేమన గారి రాష్ట్ర జయంతి ఉత్సవం కనుల పండగ. మరి ఏదైతే వేమన గారు కోరుకున్నారో, వేమన గారు కవిత్వంతో ఏ విధంగా అయితే పదజాలంతో గ్రామీణ స్థాయిలో నుంచి మనకు ఎలా ప్రజలకు అంకితం చేశారో మనం అందరం తెలుసు. మరి వేమన గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఈ రాష్ట్ర పండగ మా కటారుపల్లి, మా నియోజకవర్గం కటారుపల్లిలోనే ఇక్కడ సమాధైన వేమనారెడ్డి గారి సమాధి కాడ ఈ రాష్ట్ర పండుగ జరపాలని తన భుజస్కంధాలపై వేసుకొని ఈరోజు రా మరి కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధికి పరుగులు పెడుతూ, మరి కదిరి అంటేనే ప్రసాద్, ప్రసాద్ అంటేనే కందికుంట ప్రసాద్, కందికుంట ప్రసాద్ గారు కందికుంట ప్రసాద్ గారు ఏ ప్రోగ్రాం చేసినా అది గ్రాండ్ సక్సెస్. యువగళ పాదయాత్ర కావచ్చు, సీఎం గారి ప్రోగ్రాం కావచ్చు, మరి ఈ రోజు రాష్ట్ర పండుగ వేమన రెడ్డి గారి జయంతి ఉత్సవం కావచ్చు, మరి అభివృద్ధిలో కూడా పరుగులు పెడుతూ నేను సైతం కదిరి నియోజకవర్గం ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని అందరినీ వేదిక పంచిన మరి స్థానిక శాసనసభ్యులు మరి కందికుంట ప్రసాద్ గారికి, అదేవిధంగా మా అందరికీ రాజకీయ గురువు అనాలి, మరి బడుగు బలహీన వర్గాల కోసం ఎప్పుడు పోరాటం చేసే వ్యక్తి, మరి మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు, మరి రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసన్న గారికి, అదేవిధంగా మరి అమిలినేని సురేంద్ర బాబు గారు అంటే కాంట్రాక్టర్గా ఎంతో మందికి ఉపాధి చూపిస్తూ మరి రాజకీయాల్లో కూడా పరోక్షంగా నేను సాయం చేస్తున్నా, ప్రత్యక్షంగా ప్రజలకు సాయం చేయాలి అని కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలను మరి ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా మరి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనిస్తున్న మన మరి అమర్జన సురేంద్ర బాబు గారికి, జిల్లా అధ్యక్షులు మరి పూల నాగరాజు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి అంతేకాకుండా మరి ఈ కార్యక్రమాన్ని మొన్నటి రోజు మనం చూసాం, సత్యసాయిబాబా వందవ జయంతి కార్యక్రమాన్ని ప్రపంచమంతా వచ్చినప్పుడు ప్రపంచం నుంచి మన ప్రధానమంత్రి గారు, మన రాష్ట్రపతి గారు మరి ఏ విధంగా అయితే కొత్తగా మన కలెక్టర్ గారు అప్పుడు వచ్చారు, మరి ఆ భుజస్కంధాలపై వేసుకొని మరి వందవ జయంతి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వేదిక పై ఉన్న పెద్దలకు, మరి కదిరి నియోజకవర్గం ప్రజలకు, అదేవిధంగా కవులకు, కళాకారులకు, మరి పత్రికా విలేకరులకు, యావత్ ప్రజలందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నేను తెలియజేసేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం కళలన్నా కళాకారులన్నా సంస్కృతి అన్నా పెద్ద పీట వేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి యోగి వేమన గారు విద్యకు ప్రాధాన్యత, సత్యం, ధర్మం, కుల వ్యవస్థపై నిరసన, మూఢనమ్మకాలపై వ్యతిరేకత, మానవత మానవత సమానత్వం, జీవన తత్వం అనే దాని మీద ఎక్కువగా ఆయన సందేశాలు ఇచ్చారు. మరి నేను తెలియజేసేది ఒకటే, మరి వేమన గారు ఏదైతే భావితరాల కోసం పదిహేడవ శతాబ్దంలోనే ఏ విధంగా అయితే మరి చేశారో మనం అందరం చూస్తున్నాం. మరి ఈరోజు ఈ రాష్ట్ర పండుగ ఇక్కడ జరుపుకోవడం, మరి లక్ష్మీ నరసింహస్వామి ఒక పక్క, తిమ్మమ్మ మర్రిమాను ఒక పక్క, మరి వేము వేగి వేమన గారి సమాధి ఒక పక్క, సత్యసాయి బాబా ఒక పక్క, ఇస్కాన్ అంటే శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన మరి పెనుగొండ రాయలకొండ గొల్లపల్లి రిజర్వాయర్ లేపాక్షి అంటే అంటే మన అనంతపురం జిల్లాని టూరిజం హబ్గా మార్చాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కళలను, కవులను మొన్నటి రోజు చూసాం, గండికోట ఉత్సవాలు చేశాం. ఎక్కడ చూసినా టూరిజాన్ని అభివృద్ధి చేయాలి, టూరిజం అభివృద్ధి జరిగితే ఉపాధి జరుగుతుంది, మన భావితరాలకు మనం అందించేది మన చరిత్ర భావితరాలకు అందజేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు టూరిజానికి పెద్దపీట వేశారు. సుమారుగా ఈ అతి తక్కువ కాలంలోనే పంతొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు కూడా మన రాష్ట్రానికి వస్తున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, మరి ఇందాకే కాలువ శ్రీనివాసన్న గారు చెప్పారు వేమన పద్యాల గురించి. వేమన గారు చిన్న చిన్న పదాల్లో గ్రామీణ స్థాయిలో కూడా అర్థమయ్యే విధంగా మరి మంచి పద్యాలు మనకి మరి ఆయన అంకితం చేశారు. ఆయన ఆయన ఆశయాన్ని కూడా మనం కొనసాగించాలి. అదే స్ఫూర్తితోనే మన యువగళం అధినేత విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు కూడా విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నారు. విద్యాశాఖలో ఎన్ని పరిమార్పులు తీసుకొస్తున్నారో మనం అందరం చూస్తున్నాం. వేమన గారు కూడా విద్యకు ప్రాధాన్యత విద్యని ప్రాధాన్యత ఇస్తానే మనం అన్ని సక్సెస్ కాగలమన్న విషయాన్ని ఆయన చెప్పారు. చదువు లేని వాడు చచ్చిన వాడే, చదివిన వాడే సంజీవుడు వేమన విశ్వదాభిరామ వినరవేమ అని వేమన గారు చెప్పారు. అదే ఆశయాన్ని కొనసాగిస్తుంది మన కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి నిజంగానే ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క సంపద సృష్టిస్తున్నాం, ఒక పక్క ఉపాధి చూపిస్తున్నాం, టూరిజాన్ని డెవలప్ చేస్తున్నాం. మరి పురాతన గుడులు కూడా ఈరోజు మళ్ళీ మనం దాన్ని పునర్జన్మలాగా అన్ని ఏర్పాట్లు నిర్మాణాలు కూడా చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి నిజంగానే కందికుంట ప్రసాద్ అన్న గారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నిజంగానే మనము మొన్నటి రోజున సత్యసాయిబాబా జయంతి సక్సెస్ఫుల్ గా చేశాం. మొన్నటి రోజున మనకి హైవే తరఫున మరి నాలుగు గిన్నీస్ రికార్డు కూడా మనకు రావడం, వేమన జయంతి కూడా ఇంత పెద్దగా తెలుగు రాష్ట్ర ప్రజలంతా ఈ రోజు వేమన జయంతి రాష్ట్ర పండుగ ఇంత కన్నుల పండుగ జరుగుతుందంటే నిజంగా మరి ఈ సహకరించిన రెవెన్యూ అధికారులకి, మున్సిపల్ అధికారులకి, ఇతర డిపార్ట్మెంట్కి, ముఖ్యంగా మన కందికుంట ప్రసాద్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి నాకు అవకాశం ఇస్తే ప్రసాద్ అన్న మా ఊర్లో అంటే మా కాన్స్టిట్యున్సీలో కూడా వేమన విగ్రహం ఆవిష్కరణ ఒకటి ఉంది. మరి మీరందరూ అనుమతిస్తే మరి బయలుదేరతారన్న విషయం కూడా తెలియజేసుకుంటూ thank you very much.
Shri Kandikunta Venkataprasad గారు, అట్లాగే మన ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ కాల్వ శ్రీనివాస్ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు, అట్లాగే పూల నాగరాజు గారు, అట్లాగే కలెక్టర్ గారు అందరూ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమంలో మీరు వెనక్కి రావాలమ్మా కొద్దిగా. చాలా అద్భుతమైనటువంటి సందర్భం. అట్లాగే.
రాష్ట్ర బ్యాక్వర్డ్ క్లాసెస్ మినిస్టర్ శ్రీమతి సవిత గారు, సోదరులు పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా డీసీఎంఎస్ చైర్మన్ గారు, ఆర్టీసీ చైర్మన్, అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు నాగరాజు గారు, పర్వీన్ మాన్ గారు, చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, అదేవిధంగా మా సోదరుడు కళ్యాణదుర్గ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారు, అదేవిధంగా కటారుపల్లికి ఈ పండుగ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రజానీకానికి, వేమనారెడ్డి వంశస్థులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం.
తొంభై తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఈ గ్రామానికి వచ్చినప్పుడు వేమన సమాధిని సందర్శించుకుని ఆ రోజు ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కడితే బాగుంటుందంటే ఆ సందర్భంలో ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా ఆ రోజుల్లో కూడా నిర్మించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. విశ్వకవి వేమన రెడ్డి గారి చరిత్ర, ఆయన పదహారు వందల యాభై రెండులో జన్మించి పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో పరమపదించినాడు. దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జీవించినాడు. అదేవిధంగా చిన్న చిన్న పదాల యొక్క కూర్పుతో చక్కగా ఆ రోజులో పద్యాలు రాయడం జరిగింది. ఒక విప్లవ కవి, ఒక రచ రచ ఒక రచయిత, అదేవిధంగా మారుతున్న మారబోతున్నటువంటి జరిగినటువంటి జరగబోయే అంశాన్ని ఒక క్షుణ్ణంగా పద రూపంలో చెప్పినటువంటి ఒక విశ్వ కవి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈయన ఏదో రెడ్డి కులానికి చెందినటువంటి వ్యక్తే కాదు, అన్ని కులాలకి అందరికీ ఈయన వేమన ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వెలుగునిచ్చినటువంటి వ్యక్తిని సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక కులానికే కాదు, అన్ని కులాలకు కూడా భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలి అనేటువంటిది ఒక పద్య రూపంలో చెప్పినటువంటి మహాయోగి, ఒక భోగిగా ఉండి ఒక యోగిగా మారినటువంటి యోగి అన. అదేవిధంగా చాలా మనం చెప్పుకుంటూ పోతే చాలా పద్యాలు ఉన్నాయి. ఉప్పు కప్పు రంగు ఒక్క పోలిక నుండు, చూడు చూడరు చూడు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినరవేమ. ఉప్పు కర్పూరం ఒకే కలర్ ఉంటాయి, కానీ టేస్ట్ వేరుగా ఉంటాయి. కలర్ ఒకటే ఉంటుంది. కానీ పురుషుల్లో కూడా పుణ్య పురుషులు ఉంటారు, అదేవిధంగా వేరే పురుషులు కూడా ఉంటారు. వాళ్ళు రెండు రకాల భావాలు ఉండేటువంటి వ్యక్తులు కూడా ఉంటారని ఎంతో చక్కగా తెలియజేసినటువంటి వ్యక్తి వేమన కవి. అదేవిధంగా మనం చూసినట్లయితే కంచు రోగునట్లు కనకమం రోగున అంటే కంచు ఎట్లా పడితే అట్లా మోగుతుంది, కానీ విలువైన బంగారం అది మోగదు, అది శబ్దంగానే ఉంటుంది. అంటే కొంతమంది లొడబిడ వదులుతూ ఉంటాడు, వాడికి ఏమి లేదు కాబట్టి వదులుతూ ఉంటాడు. మంచివాడు ఏం చేస్తాడు? సద్గురుడు మంచివాడు సౌమ్యంగా మంచిగా ఉంటాడు అనేదానికి చాలా ఒక పద్య రూపంలో చెప్పినటువంటి మహాకవి. అదేవిధంగా కనకపు సింహాసనం మీద సునకమ్మ గుర్తు కూర్చోబెట్టి అని ఒక పద్యం ఉంది. అంటే బంగారు సింహాసనం మీద కుక్క కుక్కని కూర్చోబెడితే దాని ఆహా, దాని ఇది ఏమి మారుతుందా? దాని తోకట్లే మడుస్తూనే ఉంటుంది, దాని బుద్ధులు పోనేమో. కాబట్టి ఇవన్నీ చాలా వ్యక్తీకరించినటువంటి కవి మన వేమన కవి. అదేవిధంగా ఒక చక్కని పద్యం, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తల్లిదండ్రుల మీద ఒక దయలేని వాడు కొడుకే కాదు. అదేవిధంగా వాడు పుడితే ఏమి సస్తే ఏమి. అదేవిధంగా పుట్టలో చెదలు కూడా పుడతాయి, కానీ ఆ పుట్టతాయి కానీ గిట్టుతాయి, పుట్టిన వారు చచ్చిపోతాయి. కానీ విశ్వదాభిరామ వినురవేమ దోచుకున్నటువంటి విశ్వకవి మన వేమన ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన మన అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు, పుట్టపర్తికి వచ్చినప్పుడు గౌరవనీయులు మన పూజ్యుల ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు మేమంతా ఉన్నాం. ఆ రోజు మన సోదరుడు మన కందికుంట వెంకటప్రసాద్ అందరూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక సర్క్యూట్ లా తయారు చేద్దాం టూరిజం ప్లేస్ ని. అదేవిధంగా తిమ్మమ్మ మర్రిమాను అయితేనేమి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ వేమన యొక్క సమాధి అయితేనేమి, ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి స్థలాలు ఉన్నాయి. దాన్ని కూడా మనం బాగా డెవలప్ చేస్తే ఇంకా టూరిజం బాగా అభివృద్ధి చెందుతుందని ఆ రోజు మా అందరూ కూడా తెలియజేయడం జరిగింది. దీన్ని కూడా భవిష్యత్తులో తప్పనిసరిగా దీన్ని అభివృద్ధి చేసేదానికి ముఖ్యమంత్రి గారు కూడా పట్టుదలగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా వంతు భవిష్యత్తులో కూడా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఒక్కసారి ఒక్కసారి అందరూ నిలబడండి దయచేసి. కార్యక్రమం కూడా నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్ నాటకరంగ అకాడమీ చైర్మన్ గారు, పెద్దలు, ప్రముఖ నటులు శ్రీ పద్మశ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారి అద్భుత అద్భుతమైనటువంటి గాత్రం మనం వినబోతున్నాం.
ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా మన జగిత్యాల జిల్లా మన కదిరి నియోజకవర్గంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం మేము ఊహించిన దానికన్నా చాలా గొప్పగా ఏర్పాటు చేశారు. అండ్ ఈ కార్యక్రమానికి ముఖ్య సభ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు, ప్రీతం ఎమ్మెల్యే గారు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి, విశిష్ట అతిథిగా వచ్చినటువంటి మన జిల్లా మంత్రి గారు సవిత గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేస్ మన కాల్వ శ్రీనివాస్ గారు మరియు మన ఎంపీ గారు పార్థసారథి గారు, తర్వాత అమిలినేని సురేంద్ర బాబు గారు, తర్వాత మన గుమ్మడి గోపాలకృష్ణ గారు, వెంకట రమణారెడ్డి గారు, పార్థసారథి గారు, అంజన్ రెడ్డి గారు మరియు పూల నాగరాజు గారు, ఆర్టీసీ యువన్ చైర్మన్, వీరందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ అండ్ ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి అందరికీ కూడా నమస్కారం. సో తెలుగు భాష అంటే చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్. ముఖ్యంగా గ్రూప్ వన్ సర్వీసెస్లో కూడా నేను తెలుగు ఆప్షనల్గానే తెలుగులోనే పరీక్షలు రాయడం కూడా జరిగింది. తెలుగు భాషకి మనకి ఎంతో మంది కవులు అంటే పద్య రూపంలో చాలా విశేషమైన కృషి చేసి మరి సామాన్యులకి పామరులకి అందరికీ కూడా నోటి మీద ఒక పద్యం వచ్చింది అంటే అది కేవలం వేమన పద్యం మాత్రమే. వేమన గారి పద్యాల గురించి చెప్తూ కొంతమంది అంటారు, వర్షంలో తడవని మనిషి ఉండడు, వేమన పద్యం తెలియని తెలుగు వాళ్ళు ఉండరు అని చెప్పి. సో వేమన గారి పద్యం ప్రతి ఒక్క తెలుగు వారికి చిన్నప్పుడు మన మాస్టర్ గారు చెప్తున్నప్పుడు చిన్న చిన్ని చిన్ని పదాలతో ఒక నిగూఢమైనటువంటి భావం ఉన్నటువంటి పద్యాలు చెప్పినటువంటి కవి ఎవరైనా ఉన్నారు. వారి గురించి ఇక్కడ కరాటపల్లి గ్రామంలో ఎమ్మెల్యే గారు నాతో మాట్లాడుతూ ఈసారి ఖచ్చితంగా చాలా తక్కువ టైంలో ఒక ఏడు రోజుల టైం ముందర మేము అనుకున్నాం, సార్ ఇక్కడ ఫెస్టివల్ లాగా ఏదైనా చేస్తే బాగుంటుంది అక్కడ అని చెప్తే వారు వెంటనే దానికి ముందుకు వచ్చి అంటే రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసినప్పటికీ కూడా స్టేట్ ఫెస్టివల్గా వారు ముందుండి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారికి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారికి. తర్వాత వేమన గారి గురించి మనం ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా సరిపోదు. ఎందుకంటే కేవలం వారి విగ్రహారాధన కావచ్చు, వారి పుష్పాలంకరణ చేయడమే కాకుండా వారు చెప్పినటువంటి పద్యాలు, ఆ పద్యాల్లో ఎన్నో విషయాలు దాగున్నాయి. అంటే అప్పట్లో ఉన్నటువంటి సాంఘిక దురాచారాలు కావచ్చు, మూఢనమ్మకాలు కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి లోపాన్ని ఎలుగెత్తి చూపించారు. నిక్కచ్చిగా కటువుగా ఉన్నా కూడా ఆయన అందులో ఖచ్చితంగా మనం అర్థం చేసుకోగలిగితే వేమన గారి పద్యాల్లో చెప్పినట్టుగా వేపాకు ముందు తిన్నప్పుడు కొంచెం చేదుగా ఉంటుంది, కానీ అదే పనిగా రోజు మనం అలవాటు చేసుకున్నట్లయితే ఆ వేపాకు కూడా మనకి తీగ కనిపిస్తుంది. సో తినగ తీయగా వేమ తీయనుండు అని చెప్పినట్టు, అలాగే ఉప్పు కర్పూరము నొక్క పోలికనుండు. మరి ఈ రోజు మన యువత కూడా తెలుసుకోవాల్సింది, చాలా మంది చిన్న చిన్న ప్రయత్నాలకే ఒక పనిని తలపెట్టి మధ్యలోనే విరమిస్తారు. కానీ సాధనలో పనులు సమకూరుదవలను. ఎవరైతే నిరంతరం సాధన చేస్తారో, ఎవరైతే కష్టపడతారో ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుందని చెప్పడానికి కూడా వేమన పద్యాలు తోడ్పడతాయి. చాలా మంది భూమి కోసం, ఆస్తి కోసం తగాదాలు చేసుకొని కుటుంబ సభ్యుల్లోనే మధ్యలో అపార్థాలు వస్తుంటాయి. కానీ భూమి నాది అయినా భూమిని పట్టున లభ్యమని చెప్పి ఆయన చాలా సింపుల్గా, అంటే భూమి మీద తాపత్రయపడుతూ అనవసరంగా కుటుంబాల మధ్యలో దూరం పెంచుకోకుండా అదొక వైరాగ్య భావంతో, తర్వాత లోతైనటువంటి తాత్విక భావంతో వారు చెప్పిన పద్యాలు నేటికి ఏనాటికి కూడా అవి చిరస్మరణీయమైనటువంటి పద్యం అనేది కేవలం తెలుగులోనే ఉంటుంది. దానికి వారు ఇచ్చినటువంటి మణిహారం, వారు ఇచ్చినటువంటి శతక పద్యాలు, సిపి బ్రౌన్ గారి యొక్క కృప వల్ల, దయ వల్ల మనం తెలుగు వారు గుర్తించలేకపోయినా
శ్రామికుడు శ్రీ శ్యామ్ ప్రసాద్ ఐఏఎస్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఆయన మాట తీరు కానీ, ఆయన రిసీవింగ్ కానీ, ఆయన ప్రవర్తన కానీ, లేదా ఆయన గైడెన్స్ ఇచ్చే విధానం కానీ చాలా గొప్పగా ఉంటాయి. కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని సత్కరిస్తూ సహకరిస్తున్నందుకు.
గౌరవ మంత్రివర్యులు సవితమ్మ గారు, వేదిక మీద ఉన్న శాసనసభ్యులు సురేంద్రబాబు గారు, కలెక్టర్ గారు, మిగతా పెద్దలందరికీ యోగి వేమన రాష్ట్ర స్థాయి జయంత్యుత్సవాల కార్యక్రమంలో పాల్గొంటున్న వేమన అభిమానులు, అట్లాగే వేమన తత్వాన్ని, పద్యాలను విస్తృతంగా ప్రజాబాహుళ్యంలోకి తీసుకుపోతున్న రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటున్న వేమన అభిమానులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ జయంత్యుత్సవాల సందర్భంగా ఆయన తత్వాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శతాబ్దాల కిందటే సామాజిక రుగ్మతల పైన, మూఢనమ్మకాల పైన తిరుగులేని పోరాటం సాగించిన అద్భుత కవి, ప్రజాకవి వేమన. చాలామంది ఈ శతాబ్దం నాది, ఈ దశాబ్దం నాది అని చెప్పుకునే కవులను చూశాం. అట్లాగే ఫలానా దశాబ్దంలో ఫలానా కవి చాలా గొప్పగా రాణించాడని మనం ప్రస్తుతించే కవి పుంగవులు ఎంతో మంది ఉన్నారు. కానీ శతాబ్దాలు గడిచిన నేటికి వేమన సాహిత్యం, ముఖ్యంగా వేమన పద్యాలు ఇంత గొప్పగా ప్రచారం పొందుతూ ఉండడానికి కారణం రెండు అంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద తేడా కనిపించదు. నమ్మకానికి మూఢత్వం తోడై నమ్మకం మూఢనమ్మకంగా మారితే చాలా ఇబ్బందులు వస్తాయి. అట్లాంటి ఇబ్బందులు మన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, మన ఇంటి వాళ్ళు, మనం కూడా అనుభవిస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో. వాటిని చాలా స్పష్టంగా చెప్పిన కవి వేమన. ఆ చెప్పిన విధానం ప్రజల భాష. ఎందుకంటే ఆస్థానాల్లో, సంస్థానాల్లో లేదా పాలనా వ్యవహారాల్లో సామాన్యుడి భాషకు చోటు లేని కాలం అది.
రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు
ఉదయం పది గంటలకు.
వేమన సమాధి, కటారుపల్లి గ్రామం, గాండ్లపెంట మండలం, కదిరి తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రజా బంధువులారా, కదిరి ప్రాంతం.
సాంగ్ సాంగ్ అమ్మా, ఒకటే ఉంది, సింగిల్ సింగిల్ సాంగ్.
నాయకత్వం, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువతను దిశానిర్దేశం చేస్తున్న శ్రీ నారా లోకేష్ గారి సంకల్పంతో ముందుకు సాగుతున్న అలయన్స్ ప్రభుత్వ విజన్లో భాగంగా ఈ యాప్ రూపుదిద్దుకుంది. ఈ కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకువచ్చిన గౌరవనీయులు కందికుంట వెంకట ప్రసాద్ గారు, వారి కృషి ఈ యాప్కు బలమైన ఆధారం. వేమన ఏఐ ప్లాట్ఫామ్ కేవలం ఒక ప్లాట్ఫామ్ కాదు, ఇది మన ఆలోచనలను మార్చే ఒక సాధనం. యోగి వేమన గారి బోధనల ఆధారంగా మానవ విలువలు, సామాజిక బాధ్యత, నైతిక జీవన విధానం ఈ అన్నింటినీ ఆధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మిళితం చేసి ప్రతి వ్యక్తికి సులభంగా అర్థమయ్యేలా రూపొందించబడింది.
హాయ్ చింటూ, ఏంటి డల్గా ఉన్నావు?
హాయ్.
ఎందుకు చింటూ డల్గా ఉన్నావు?
నా ఫ్రెండ్ నాతో బాగా చే చేసుకోలేదు, అందుకే నాకు కోపం వచ్చింది.
నీకు అప్పుడు ఎలా అనిపించింది?
బాధగా అనిపించింది, కోపం వచ్చింది.
చింటూ, ఇవాళ నీకు ఒకరిని పరిచయం చేస్తాను.
ఎవరు?
ఆయన యోగి వేమన. ఆయన గురించి ఇవాళ నీకు ఆ, ఆయన ఎవరు ఏంటి అని మనం తెలుసుకుందాం, ఓకేనా?
ఓకే.
చింటూ, ఇందాక నేను చెప్పాను కదా యోగి వేమన గారు, యోగి వేమన గారిది ఏ అప్లికేషన్ అనమాట. సో ఇక్కడ మీకు మీ ఇళ్ళలో అండ్ ఆయన చాలా పద్యాలు, I mean ఎలా మనం లైఫ్ని లీడ్ చేయాలి, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేయాలి, అలా ఆయన మనకు గైడెన్స్ ఇస్తారనమాట. అండ్.
కట్టడేలా గలుగు మెలుగు రాళ్ళు కట్టడేలా, చాటు పద్యమిలను చాలదా ఒకటి, చాటు పద్యమిలను చాలదా ఒకటి, విశ్వదాభిరామ వినురవేమా. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండ శుద్ధి లేని పాకమేలా, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండ శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా. విశ్వదాభిరామ వినురవేమా. అనగననగ రాగమతి.